అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఉండవల్లిలో స్టీల్ వంతెన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. రాజధానికి త్వరితగతిన దూసుకెళ్లే విధంగా ఈ స్టీల్ వంతెన మరింత ఉపయోగకరంగా సహకరిస్తుందని చెప్తున్నారు. కృష్ణా కాలువ, కృష్ణానది కాలువ ఉంది కదా, డెల్టా కాలువ మీద నిర్మించే వంతెన అన్నమాట ఇది. ప్రకాశం బ్యారేజ్ నుంచి ఉండవల్లి వెళ్ళేందుకు ఈ వంతెన ఎంతగానో సహకరిస్తుందని చెప్తున్నారు. ఇది 3 నెలల్లో పూర్తి చేయాలని కూడా చెప్తున్నారు. కృష్ణా కరకట్ట మీద నుంచి కాకుండా నేరుగా ఇటుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయినట్లయితే, స్టీల్ వంతెన పూర్తయినట్లయితే కరకట్ట మీద వెళ్ళే వాహనాలన్నీ కూడా ఈ స్టీల్ బ్రిడ్జి, స్టీల్ వంతెన మీదుగా అమరావతి రాజధాని సీడ్ యాక్సెస్ రోడ్డుకి చేరుకోవచ్చు అనమాట. 100 రోజుల్లో పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు ఈ స్టీల్ వంతెన నిర్మాణం. చిన్న వంతెన పశ్చిమ కృష్ణా కాలువ మీద ఈ వంతెన ఏర్పాటు చేస్తున్నారు.